ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఒకటే రెండా నీవి? ఇందులో ఒకటి పోయిందా? ఎంత దీనికి ఇప్పుడు? 1,10,000, 1,10,000 అయితే రేటు చెప్తున్నారు. 1,10,000. ఎటు సైడ్ పోతుంది ఇది?
చేయాల.
చేయాల రైట్ సైడ్ అయితే పోతుందట. అడిగిరు ఎవరైనా దీన్ని మళ్ళీ?
అడుగుతున్నాను.
ఎంత అడుగుతున్నారు?
90 అడుగుతున్నారు.
90,000 అడిగిపోతున్నారట. మరి మీరెంత అంటున్నారు ఫైనల్? ఫైనల్ 1,00,000.
లక్ష అయితే ఇస్తాను.
ఊరేది మనది?
అమ్మపల్లి.
అమ్మపల్లి, తిమ్మాజిపేట మండల్, నాగర్ కర్నూలు జిల్లా. అవి నీవేనా? ఇంకో జోడి కూడా ఉంది వీళ్ళ దగ్గర, రెండు జత ఉన్నాయి. ఇవెంత?
1.45.
1.40 అయితే రేటు చెప్తున్నారు. 1,40,000. అడిగిరే వీటిని మళ్ళా?
అడుగుతున్నాను.
ఎంత అడుగుతున్నారు?
1.26 అడుగుతున్నారు.
1.26 అడుగుతున్నారట. 1,26,000. ఆడుకున్నావు దీనికి?
ఇవి 1.30 అయితే.
1.30 అయితే ఇస్తారట ఫ్రెండ్స్. మరి ఎవరికన్నా అవసరం అయితే సేద్యానికి అయితే ఫుల్ గ్యారెంటీ అట. నెంబర్ చెప్పు ఒకసారి.
955 955 3900 675 5.
9553900 675. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు వీళ్ళతో.